ఇలాంటి పర్సులు మన అమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువగా వాడేవారు కదా. ఇదైతే చాలా పాత పడిపోయింది. అయితే దీంట్లో ఓపెన్ చేయగానే నాకు కొన్ని కాయిన్స్ కనిపించాయి. అవి చాలా పురాతనమైన కాయిన్స్ అనమాట. దాంట్లో ఇప్పుడు ఒక్కటి కూడా చెల్లదు. మా మమ్మీ అయితే గుర్తు కోసమని కొన్ని కాయిన్స్ అయితే దాచిపెట్టుకుంది. ఒక్కో కాయిన్ మీకు చూపిస్తా చూడండి. కొన్ని మన ఇండియన్ రూపీలా కనిపించట్లేదు, మరి ఎక్కడో నాకు కూడా అంత ఐడియా లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇది వన్ రూపీ అని ఉంది కానీ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. మన దగ్గర ఉన్న కాయిన్ అయితే కాదు. మీకు కనిపిస్తుందా క్లియర్గా చూడండి. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇంకా ఇలానే చాలా కాయిన్స్ ఉన్నాయి. ఇదైతే డిఫరెంట్గా ఉంది, అసలు మన ఇండియన్ రూపీ లాగా లేనే లేదు అసలు. ఇది కూడా వన్ రూపీయే. అప్పుడు మనకి చారణ బారణ అని ఇలా ఉంటు ఉండేవి కదండి. ట్వంటీ ఫైవ్ పైసా అనమాట. ఇదేమో ఫిఫ్టీ పైసా, మనం ఆటనా అనేవాళ్ళం. ఇదైతే చాలా రోజులు చెల్లింది. అది ఆటనలో కొత్త రకం అనమాట. ఓల్డ్ మోడల్ వేరేలాగా ఉండేది. చూడండి ఎన్ని రకాల కాయిన్స్. ఇప్పుడు ఇవన్నీ కాయిన్స్ ఏమీ లేవు. Two rupees, five rupees, one rupee, ten rupees, twenty rupees coins కొత్తగా వచ్చాయి మనకి. అప్పుడు టెన్ రూపీస్లో కాయిన్స్ అస్సలు ఉండేవి కాదు. ఇంకా వీటికంటే ముందు కూడా వన్ రూపీకి నోట్ ఉండేది. అది కూడా నా దగ్గర ఉంది, మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఏం కాయిన్ భలే డిఫరెంట్గా ఉంది. మీకు ఫిఫ్టీ పైసాలో డిఫరెన్సెస్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఓల్డ్ కాయిన్, ఇక్కడ చూపించింది అయితే న్యూ కాయిన్. రెండు కూడా ఉన్నాయి, రెండు అయితే దాచిపెట్టుకుంది. ఇంకా నోట్లు అయితే రెండు ఉన్నాయి. ఒక వన్ రూపీ నోటు, ఇంకా ఫైవ్ రూపీస్ నోట్ అయితే ఉన్నట్టుంది. చూడండి వన్ రూపీ. నేనైతే ఇదే చూడడం ఫస్ట్ టైము డైరెక్ట్గా అయితే. అలాగే ఫైవ్ రూపీస్ నోట్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. మీరు ఏ ఏ కాయిన్స్ ఏ ఏ నోట్లు చూసారో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎప్పటి వారో తెలుసుకుందాం. నేనైతే ఈ ఫైవ్ రూపీస్ నోట్ అయితే చాలా రోజుల వరకు అయితే వాడాను, తర్వాత బ్యాన్ చేసేసారు. చూసారు కదా, పాతకాలం అన్నీ ఇప్పుడు అన్నీ పోయి కొత్త కొత్త నోట్లు వచ్చేసాయి. Hundred rupees, five hundred, thousand, two thousand అన్ని కొత్త నోట్లు వచ్చాయి. అసలు థౌసండ్ రూపీస్ నోటే తీసేశారు. చూసారు కదా, దాంట్లో ఒక బుక్ కూడా నాకు దొరికింది, చాలా క్యూట్గా బాగుంది.
దీని గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. Bye guys.